ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. త్రిలోకములకు ప్రభువైన సర్వేశ్వరుడైన మహాదేవుడైన శివుణ్ణి ధ్యానించండి. నీలకంఠుడు, త్రినేత్రుడు, చంద్రశేఖరుడు, గంగాధరుడు, కైలాస పర్వతంపై కూర్చున్న శాంతస్వరూపుడైన శివుడు, సృష్టి స్థితి లయకారకుడు, విశ్వానికి ఆధారం జగన్నాథుడు, వేదములలో స్తుతించబడిన యోగుల యోగేశ్వరుడు, త్రిశూలధారి, డమురకం చేతపట్టుకున్న మహాకాలుడు, రుద్రాక్షమాలతో పులి చర్మంతో భస్మధారణ చేసిన దయాసముద్రుడు, కరుణాసాగరుడు, భక్తవత్సలుడు, అర్ధనారీశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు, గజముఖుని తండ్రి, కార్తికేయస్వామి పితామహుడు, విషకంఠుడు, లోక కళ్యాణార్థం విషం మింగిన మహేశ్వరుడు, నటరాజుడు, తాండవప్రియుడు, ఆనంద తాండవం చేసే ప్రభువు, పంచముఖ శివుడు, పంచభూతాధిపతి, సర్వవ్యాపకుడు. హర హర మహాదేవా, శంభో శంకరా, శివశంకరా, మృత్యుంజయ, కాలాంతకుడు, త్రిపురాంతకుడు, భక్తులకు అభయమిచ్చే దేవాధిదేవుడు, రక్షించే, పాలించే, కాపాడే మంగళకరుడు, అష్టమూర్తి శివుడు, సోమసూర్యాగ్నిలోచనుడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమః శివాయ.